ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల పట్టణం న్యూ బస్టాండ్ సమీపంలో పూరణిపేటలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఆలయ అర్చకులు లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకులు శ్రీ ఆర్లకుంట పూర్ణచంద్రాచార్యుల వారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై రెండు శ్రావణ మాసం చివరి శుక్రవారం శుక్లపక్షం చతుర్దశి పర్వదినమును పురస్కరించుకొని మాతలసే అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చన, లలిత సహస్రనామ స్తోత్రాలను పారాయణం చేశారు.
సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమో నమః. ఓం నమో భగవతే మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి. ఒకసారి తీర్థం చూపించి ఐదు సార్లు జపం చేయండి. పుష్పమాలాభిరాం దేవీం అంబుజాదళసంస్థితాం పుష్పతోరణసంయుక్తాం ప్రభామండలమండితాం సర్వలక్షణసంయుక్తాం సర్వాభరణభూషితాం పీతాంబరధరాం దేవీం మహనీయావృందానాం సౌందర్యనిలయాం జగతీం ఆదిలక్ష్మీ మహమ్మదే. అక్షరాలలో పుష్పాలు కుంకుమను తక్కువ ఏదో ఒకటి వేసి అన్నం పెట్టుకోండి. దీపచామరహస్తాది సీతాపాశ యోగయో బాలసేనాని సంకాటాం కరుణాపూరిత. ఓం భగవత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయ. ఓం విభాత్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాదే నమః. ఓం పద్మలయాయ నమః. ఓం శుచయే నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీయే నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః.
నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షిణ్యే నమః. ఓం ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తిన్యే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం జాతరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్కయే నమః. ఓం ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం ప్రీతిపుష్కరణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. భాస్కర్యే నమః. ఓం యశస్విన్యే ఓం హిరణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్తయే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రేణసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం లోకవేత్రపదాయ నమః. ఓం సుప్రదాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వరప్రదాయ మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. జయ శ్రీమన్నారాయణ. మరి మనకు శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము కూడా మాతలచే అత్యంత వైభవోపేతముగా కుంకుమార్చన కార్యక్రమము నిర్వహించబడడం జరుగుతున్నది. కొన్ని సంవత్సరాలుగా మనకు మనకు తెలిసో తెలియకుండానో మనకు మూడు వందల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి మన దేవాలయములో ప్రతి శనివారం అన్నప్రసాద వితరణ, పౌర్ణమి, ఏకాదశి, రవి సంక్రమణ దినమున స్వామివారికి విశేష అభిషేక కళ్యాణోత్సవ కార్యక్రమాలు మరి భక్తులందరి కూడా సహాయ సహకారాలతో మరి A S N twenty twenty four T V వారు మరి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని మరి అత్యంత వైభవోపేతముగా నిర్వహించబడడం జరుగుతున్నది. మరి ఇంకా కూడా ధనధన దినదిన ప్రవర్ధమాన అభివృద్ధి కావాలని ప్రతి ఒక్కరి కూడా సహాయ సహకారాలు అందించి మరి విశేషముగా భగవత్ అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. మరి అదేవిధంగా మనకు ఈ శ్రావణ మాసములో కుంకుమార్చనలు, కార్తీక మాసము, అదేవిధంగా మార్గశిర మాసము, మరి మాఘమాసము స్వామివారి యొక్క కళ్యాణోత్సవాలు అంగరంగ వైభవోపేతముగా నిర్వహించబడడం జరుగుతూ ఉంటది. మరి ఇటు ధనుర్మాస కళ్యాణం, గోదాకృష్ణుల కళ్యాణము కానీ, ఇటు తులసి కళ్యాణం కానీ, శివపార్వతుల కళ్యాణం కానీ, లక్ష్మీ నరసింహుని యొక్క కళ్యాణం కానీ విశేషముగా నిర్వహించి భగవంతుడు అందరికీ కూడా మనందరికీ కూడా అనుగ్రహం ఇచ్చాలనేసి అందరికీ కూడా మరి భగవత్ ప్రసాదముగా మహా అన్నప్రసాద వితరణ నిర్వహించబడడం జరుగుతున్నది. మరి ఈ అన్నప్రసాద వితరణలో ప్రతి ఒక్కరూ కూడా బియ్యము, కూరగాయలు, ఉప్పులు ఏవైనా కూడా సమర్పించి మన ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వెలిసి ఉన్న మన పురాణిపేటలో గల ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రతి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రతి ఒక్క పూజా కార్యక్రమంలో పాల్గొని భగవంతుని యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహ.